సాంఘిక బహిష్కరణలకు వ్యతిరేకంగా అనేక సాంఘిక పోరాటాలకి కేంద్ర బిందువు ఈ కొత్త వలస గడ్డ. అలాంటి కొత్త వలస గడ్డలో మళ్ళీ రాజ్యాంగ దినోత్సవంతో కొత్త ఉద్యమానికి మళ్ళీ నాంది పలికినటువంటి వ్యక్తులందరికీ పేరు పేరున జై భీమ్ తెలియజేసుకుంటున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క భారత రాజ్యాంగాన్ని కాపాడవలసిన బాధ్యత మనందరి పైన ఉంది. ఈవేళ అంబేద్కర్ అని చెప్పగానే కేవలం మాలలకి మాదిగోలకే నాయకుడు అని చెప్పి అనుకుంటున్నారు చాలా మంది. ఈ దేశంలోనే ఆర్టికల్ 340 ద్వారా బీసీలకు హక్కులు ఇచ్చిన మహనీయుడు డాక్టర్ ఒక్కడే మిత్రులారా. ఈవేళ దేశంలో మనందరికంటే ముందుగా బీసీలకి 340 ఆర్టికల్ ద్వారా భారత రాజ్యాంగం ద్వారా హక్కులు ఇచ్చారు. చాలా మంది సర్పంచులు అవుతున్నారు, ఎంపీటీసీలు అవుతున్నారు, కానీ అంబేద్కర్ వాళ్ళు చెప్పరు. తెలిసిన వాళ్ళగా మనం చెప్పకపోతే ఎవరు చెప్తారు? ఇవాళ బీసీలకు హక్కులు ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్, ఇవాళ కాపులకు హక్కులు ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ సమాన హక్కులు కల్పించింది మహోన్నత మానవతా మూర్తి పరమ పూజ్య బాబాసాహెబ్ అంబేద్కర్ దయవల్ల మాత్రమే ఇవాళ హక్కులు పొందగలుగుతున్నారు మిత్రులారా. ఇవాళ ఓటు హక్కు ఉంది, అందరూ ఓట్లేస్తున్నారు, మనం ఒక్కరు వేయట్లేదు కదా. అందరికీ సమానంగా ఒక మనిషికి ఒక ఓటు మాత్రమే. ఆడు ప్రధానమంత్రి అయినా నేనైనా నువ్వైనా ఒక్కడికైనా సమానం ఇచ్చినటువంటి మహనీయుడు. ఎందుకే బాబాసాహెబ్ అంటారు, కుల నిర్మూలన జరగాలి, సమసమాజ స్థాపన కోసం కంకణ బద్దులు కావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశిస్తాడు. ఆయన పోరాటం మొత్తం ఆత్మగౌరవ పోరాటమే మిత్రులారా. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ పొందిన కొంతమంది అంబేద్కర్ ఉద్యమంలోకి ఎవరూ రావట్లేదు. ఒక ఉపాధ్యాయుడు అంటున్నాడు, నాకు 1,00,000 రూపాయలు జీతం వస్తుంది, నా కూతురికి 70,000 జీతం వస్తుంది, నాకు అంబేద్కర్తో పనేటి, అంబేద్కర్ సంఘాలతో పనేటి అని అడుగుతున్నాడు. ఇవాళ ఆయన ఉద్యోగాలు వచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా. అంబేద్కర్ ద్వారా ఫలాలు పొందుతున్నారు. కానీ ఆ సమాజ ఉద్ధరణ కోసం బాబాసాహెబ్ అంటాడు, తాను వచ్చిన సమాజానికి తిరిగి ప్రతిఫలం ఇవ్వలేని వాడు రిజర్వేషన్లు పొందడానికి అర్హుడే కాదంటాడు బాబాసాహెబ్ మిత్రులారా. తాను వచ్చిన సమాజానికి ఫలితం ఇవ్వకపోతే చాలా మంది కొన్ని లక్షలాది రూపాయల జీతాలు తీసుకుంటూ సుఖాంతమైన జీవితం గడుపుతున్నారు. మాలాంటి మీ నిరుద్యోగులవి సుమారు 30 ఏళ్లగా ఆనాటి దళిత మహాసభ ఉద్యమం నుంచి ఈనాటి వరకు తన పందాన్ని బాబాసాహెబ్ సందేశాన్ని ఊరు ఊరులో వినిపిస్తున్నాం మిత్రులారా. అనేక మంది సహకరించిన వాళ్ళు సహకరించకపోయినా అలా ముందుకు వెళ్తూనే ఉన్నాం. కాబట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడాలంటే గ్రామాల్లో చైతన్యవంతం పొందవలసిన అవసరం ఉంది. ఈ మధ్యనే ఎస్కోట్లో అంబేద్కర్ విజ్ఞాన కేంద్రం పేరుతో ప్రతి ఆదివారం క్రైస్తవ మతాన్ని పాస్టర్లుగా అయితే ప్రచారం చేస్తున్నారో భారత రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పి ప్రతి ఆదివారం 4-5 గ్రామాల్లో మేము పర్యటన చేస్తున్నాం. మీరు కలిసి రండి, మనం మన నియోజకవర్గంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీని ప్రజలకు అందిద్దామని తెలియజేసుకుని మిత్రులారా. జై భీమ్! కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
భారతీయులుగా జీవిద్దాం, భారత రాజ్యాంగాన్ని రక్షిద్దాం.
రక్షిద్దాం.
భారతీయులుగా జీవిద్దాం, భారత రాజ్యాంగాన్ని రక్షిద్దాం.
భారత రాజ్యాంగాన్ని రక్షిద్దాం.
ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి.